ఈ నెల ఇరవై ఐదో ఆదివారం టెన్ కే వాక్ నిర్వహించనున్నారు. సినీ ప్రముఖులు, జబర్దస్త్ నటులు, నగర ప్రముఖులు ఈ వాక్లో పాల్గొననున్నారు. టెన్ కే వాక్ ను పదిహేడవసారి నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. Ten K walk రూట్ మ్యాప్ ఇలా ఉంది. లక్ష్మీపురం మదర్ తెరెసా విగ్రహం నుండి ప్రారంభమై చిల్లీస్ తాబా, Sri convention, inner ring road, J K C college మీదుగా తిరిగి మదర్ తెరెసా విగ్రహం వరకు సాగనుంది. ఆరోగ్యం, ఐక్యత, సామాజిక బాధ్యత అనే నినాదంతో ఈ టెన్ కే వాక్ ను నిర్వహించనున్నారు. అన్ని వర్గాల ప్రజలు పాల్గొని ఈ వాక్ ను విజయవంతం చేయాలని కోరారు.
రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రారంభించినప్పుడు ఇక్కడి నుంచి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ దాకా వెళ్ళటం జరిగింది. మానస సరోవర్ నుంచి మొదటిసారి First ten K walk.
First time.
ఆ తర్వాత దీన్ని డిజైన్ చేసి ఇక్కడి నుంచి ఇదే స్కూల్ నుంచి మన శంకర్విలాస్ బ్రిడ్జి మీదుగా, కలెక్టరేట్ మీదుగా, స్తంభాల గరువు మీదుగా, మరలా గుజ్జనగుండ్ల మీదుగా ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఈసారి అయితే మార్పు జరిగింది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నటువంటి శంకర్విలాస్ పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్న శంకర్విలాస్ సెంటర్ దగ్గర ఉన్న బ్రిడ్జి మరి మార్చి మళ్ళీ ఆర్ఓబి కట్టడానికి ప్రయత్నం జరుగుతున్న వల్ల అది రాకపోకలకి ఆస్కారం లేకపోవడం వల్ల ఇప్పుడు మనం రూట్ మార్చడం జరిగింది. కానీ లక్కీగా అదే పది కిలోమీటర్లు ఈ రోజున ఇక్కడి నుంచి మొదలైనటువంటి వాకు మన మదర్ తెరిసా విగ్రహం దగ్గర నుంచి బ్రహ్మంగారి గుడి మీదుగా అమరావతి వెళ్ళే రూట్లోకి వెళ్తే అక్కడి నుంచి తిరిగి చిల్లీ సెంటర్ దగ్గర నుంచి శ్రీ కన్వెన్షన్ మీదుగా, ఆర్టీఓ ఆఫీస్ మీదుగా, అదే గుజ్జనగుండ్ల మీదుగా మళ్ళీ తిరిగి ఇక్కడ రావడానికి కరెక్ట్గా పది కిలోమీటర్లు మనకి. మనం ఏదో సామెత అనుకుంటా ఉంటాం, కలిసి వచ్చేటప్పుడు నడిచి వచ్చే కొడుకు పుడతాయి అన్నట్టుగా. అదేవిధంగా మనకు అది పది కిలోమీటర్లు టెన్ కే వాక్ ఎలాంటి ఆటంకం లేకుండా ఈ రోజున టెన్ కిలోమీటర్స్ ఉండటం అనేది మన అదృష్టంగా నేను భావిస్తూ.